Praise the Lord. ఈ దిన వాక్య భాగము కీర్తన 21:13. మేము గానముచేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. ఈ కీర్తన దేవుని యొక్క ప్రజలు రాజుకు ఇచ్చిన విజయాన్ని బట్టి, రాజుకి ఇచ్చినటువంటి క్షేమాన్ని బట్టి, రాజుకి ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉంటూ వస్తొచ్చారు. ఎందుకంటే రాజుకు దేవుడు సహాయం చేసి అతని శత్రువులపైన దేవుడు విజయం అనుగ్రహించిన వాడుగా ఉంటూ వస్తొచ్చాడు. రాజు ఎంతో గొప్ప వాడు ఉన్నప్పుడు కూడా దేవుని మీద నమ్మిక ఉంచి దేవుని ద్వారా తన యొక్క జీవితంలో విజయం పొందినవాడుగా ఉంటున్నాడు. ఈ యొక్క ప్రజలు దేవుని శక్తిని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ వస్తొచ్చారు. ఎందుకంటే దేవుని శక్తే శత్రువులపైన విజయం అనుగ్రహిస్తూ వస్తొచ్చింది. ఎర్ర సముద్రంలో ప్రజలు దాటిన తర్వాత ఐగుప్తు సైన్యమంతా కూడా దేవుడు వారిని సముద్రంలో ముంచి వేసిన వాడుగా ఉంటూ వస్తొచ్చారు. ఆ తర్వాత నిర్గమకాండం 10వ అధ్యాయంలో దేవుడిని వారు స్తుతించేవారుగా ఉంటున్నారని చూస్తుంటున్నాం. దేవుని శక్తిని, దేవుని యొక్క పరాక్రమమును, దేవుని యొక్క బాహుబలమును వారు జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిస్తూ వచ్చారు. ఈ దినమున మన యొక్క జీవితంలో దేవుడు మన శత్రువులపైన విజయం అనుగ్రహించి మన పక్షంగా పోరాడి మనకెన్నో విజయం అనుగ్రహిస్తున్న బట్టి మనం కూడా దేవుణ్ణి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు ఉంటున్నాం. ప్రభు ఆ రీతిగా మన సహాయం చేయనుగాక. ఆమెన్.